Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొందియున్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. మార్కు సువార్త 11వ అధ్యాయం 24వ వచనం. ప్రియులారా, ఈ మంచి వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని బిడ్డలంగా పిలువబడే మనకు దేవునితో మాట్లాడే అనుభవం ఉండాలండి. ప్రతిరోజు వీలైనన్ని సార్లు ఆ దేవునితో మాట్లాడడం మనం అలవాటు చేసుకోవాలి. అప్పుడే దేవునికి మనకి మధ్య బంధం దృఢంగా ఉంటుంది. ప్రియులారా, మనం అనుకోవచ్చు, ఆయన మనిషి కాదు కదా, ఎలా మాట్లాడాలి అని. ఆ దేవుడు చూచే కన్నులు గలవాడు, వినే చెవులు, గ్రహించే హృదయం, అర్థం చేసుకునే మంచి మనసు కలిగిన వాడండి. మనుషులతో మాట్లాడితే మన సమయం వృధా అవుతుంది, ఎలాంటి ఉపయోగం ఉండదు. కానీ దేవునికి ప్రార్థించితే, ఆయనతో మాట్లాడితే మనం అడిగినవన్నీ మనకిస్తాడు. ఏవైతే మనం దేవుణ్ణి అడుగుతామో, ఏ విషయం గురించి ఆయనకు మొరపెడతామో వాటిలో శ్రేష్టమైనవి మనకిస్తాడండి. ప్రియులారా, ఈనాడు మనకేది మంచిదో, ఏది మేలైనదో కొన్నిసార్లు మనకు తెలియదు, అలాగే మన కన్నవారికి కూడా తెలియకపోవచ్చు. తొందరపడి దేవునిని అడుగుతాము, దాని గురించే కన్నీరు కారుస్తాము. ఎందుకు దేవుడు నేను అడిగింది నాకు ఇవ్వడం లేదు, ఎందుకు నా ప్రార్థన వినడం లేదు, ఎందుకు నా కోరిక తీర్చడం లేదు అని ప్రతిరోజు నేను మొరపెడుతున్నాను కదా, ఆ విషయమై కన్నీరు కారుస్తున్నాను కదా, ఆ దేవునికి జాలి లేదా, నన్నిక కరుణించడా, నేనడిగింది నాకివ్వడా అని దేవునిని ప్రశ్నిస్తూ ఉంటామండి. ప్రియులారా, మనం అడిగినవన్నీ మనకు క్షేమాన్ని ఇవ్వకపోవచ్చు. తెలిసి తెలియక అడిగిన వాటి వలన మనకేమైనా హాని పొంచి ఉండొచ్చు. అందుకే దేవుడు మనం అడిగినవి ఇవ్వడం లేదండి. కానీ దేవుడు మనకిచ్చేవి మనకెంతో సంతోషకరంగా మేలు కలిగేదిగా ఉంటుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనం అడిగింది మనకు రాకపోతే బాధపడొద్దండి, కన్నీరు కార్చొద్దు, సనగొద్దు, గొనగొద్దు. ఇంకా మేలైనది ఆయన చిత్తంలో ఉన్నది దేవుడు నాకిస్తాడని మనం గ్రహించాలి. అలాగే ప్రియులారా, ఈనాడు మనం ప్రార్థించామంటే ఆ ప్రార్థన మీద నమ్మకం కలిగి ఉండాలి, ఏమాత్రం సందేహించొద్దు. అలాగే ఎడతెగక నిత్యము పట్టుదల కలిగి విసుగకుండా ఆ విషయమై ప్రార్థించితే తప్పకుండా మనం పొందుకుంటాము. ప్రార్థించేటప్పుడు మనం అడిగినవన్నీ పొందుకున్నామని నమ్మాలండి. అప్పుడే దేవుడు మనం అడిగింది మనకిస్తాడు. దేవుడే అన్నాడుగా, నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును. మీరు ప్రార్థన చెయ్యుటప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటన్నిటినీ పొందుదురు అంటున్నాడు దేవుడు. అలాగే ప్రియులారా, ఈనాడు మన ప్రార్థనలకు జవాబు రావాలంటే దేవుని యందు మనము, మన యందు దేవుని మాటలు నిలిచియున్నట్లయితే మనకిష్టమైనది దేవుడు మనకిస్తాడండి. కాబట్టి ఎల్లప్పుడూ మన హృదయంలో దేవుని మాటలను భద్రపరుచుకోవాలి. ఎల్లప్పుడూ ఆయన వాక్యాన్ని వినాలి, వాక్యంలో నిలిచి ఉండాలండి. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నువ్వు కూడా అనేక అక్కరల విషయమై, నీ కుటుంబంలో ఎదురయ్యే అవసరతల విషయమై ఎంతో భారంతో ప్రార్థిస్తున్నావేమో. ఈనాడు నీ ఉద్యోగం కొరకు, నీ ఇంటర్వ్యూ కొరకు, పరీక్షల కొరకు ప్రార్థిస్తున్నావా? నీ వివాహం జరగాలని ఆయనకు మొరపెడుతున్నావా? సంతానం విషయమై నాకు సహాయం చెయ్యి దేవా, నా గర్భాన్ని తెరవండి తండ్రి అని ప్రార్థిస్తున్నావా? నీ ఆత్మీయ జీవితం బలపడాలని, విశ్వాసంలో నువ్వు స్థిరంగా ఉండాలని ఆ దేవునిని బ్రతిమిలాడుతున్నావా? నీ పరిచర్య ఆశీర్వదించబడాలని, అనేకమైన ఆత్మలు నీ సన్నిధికి రావాలని ఆశపడుతున్నావా? సొంత గృహాన్ని కలిగి ఉండాలని నీ కోరికనా? నీ భర్త, నీ భార్య, నీ పిల్లలు రక్షించబడాలని, నీ కుటుంబమంతా దేవుని సన్నిధిలో కనబడాలని నిత్యము దేవునికి మొరపెడుతున్నావా? నీ కుటుంబంలో సంతోషం కొరకు, కుటుంబ సభ్యుల మధ్య ఐక్యత, ప్రేమ కలిగి ఉండాలని ప్రార్థిస్తున్నావేమో. ప్రియ సహోదరి సహోదరుడా, ఇలా నీ అక్కర, నీ కొరత, నీ శ్రమ, నీ సమస్య, నీ బాధ, నీ వేదన, నీ కృంగుదల ఏదైనప్పటికీ వాటన్నిటినీ నీ ప్రభు పాదాల వద్ద పెట్టు. ఆ దేవుడే నీకు జవాబునిస్తాడు. విసుగక నిత్యము పదే పదే ప్రార్థించు. ప్రియులారా, ఈనాడు మనకు విశ్వాసం ఒక్కటే ఉంటే చాలదండి, క్రియలు ఉండాలి. క్రియలు లేని విశ్వాసము మృతము అని వాక్యం చెబుతుంది. ప్రియ విశ్వాసి, చాలా మంది ప్రార్థించకుండా, వారి సమయాన్ని దేవునికి ఇవ్వకుండా, నేను దేవుని యందు విశ్వాసం ఉంచాను, నమ్మకం కలిగి ఉన్నాను అని అంటారు. ప్రియులారా, ప్రార్థన జీవితం ఉండాలి, విశ్వాసం ఉండాలి. అప్పుడే మనం అడిగినవన్నీ మనకు దేవుని యొద్ద నుండి దొరుకుతాయి. ఈ రోజు నుండి ప్రార్థించు, కన్నీటితో మొరపెట్టు. దేవుని వద్ద నుండి నువ్వు జవాబు పొందుకునే వరకు విసుగకుండా ప్రార్థించు. నీ సమయం దేవునికి సమర్పించు, వాక్యం చదువు. ప్రియ విశ్వాసి, ఇంతవరకు ఆ దేవునిని నువ్వు ఏమీ అడగలేదేమో. ఈ రోజు నుండైనా అడుగు. ఇప్పటి నుండైనా నీ అక్కర, నీ కొరతలు ఆయనకు చెప్పు. నీ కష్టం, నీ సమస్య, నీ బాధలను ఆ దేవునితో పంచుకో. తప్పకుండా దేవుడు నీవడిగింది నీకు అనుగ్రహిస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, మనుషుల వంటి వాడు కాదండి మన దేవుడు. మాట ఇచ్చి నెరవేర్చే శక్తి కలిగిన వాడు. మనుషులైతే సహాయం చేస్తాను అని చెప్పి చెయ్యకుండా ఉంటారు. కానీ మన దేవుడు సహాయం చేస్తానని చెప్పి తప్పకుండా తన గొప్ప సహాయాన్ని మనకందిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమున ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థించు. తప్పకుండా దేవుడు నీ జీవితంలో అద్భుత కార్యాన్ని జరిగిస్తాడు. నీ ప్రార్థనలన్నిటికీ జవాబును అనుగ్రహిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడు విన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ప్రార్థన చేయునప్పుడు మేము అడుగుచున్న వాటి నెల్లను మీ యొద్ద నుండి పొందియున్నామని నమ్మమన్నారు దేవా. అయ్యా, అప్పుడు మాకు అనుగ్రహిస్తానన్నారు దేవా. మీ మాటను బట్టి మీకు స్తోత్రాలు, మీ శక్తిని బట్టి మీకు స్తోత్రాలు, మీ గొప్పతనాన్ని బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ సమయాన దేవా మీకు ప్రార్థిస్తుండగా మా మనవులను మీరు వినండి దేవా, మా అక్కరలు మీరు తీర్చండి తండ్రి. ప్రతి కష్టం నుండి, బాధ నుండి, శ్రమ నుండి, శోధన నుండి విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, గడిచిన దినమున దేవా ప్రార్థించాము కానీ ఆ ప్రార్థన మీద నమ్మకం లేని వారిమిగా ఉన్నాము దేవా. మీ అందు విశ్వాసం ఉంచక మేమడిగిన కార్యాలను పొందుకోలేని వారిమిగా జీవించాము తండ్రి. దయతో మమ్మను క్షమించండి దేవా. మా బుద్ధిహీనత, మా పొరపాటును బట్టి మీ పాదాల వద్ద క్షమాపణ వేడుకుంటున్నాం దేవా. సందేహించే హృదయాన్ని మాలో నుండి తీసివేయండి దేవా. అయ్యా, మీ యందు అంటుకట్టుకుని దృఢంగా మీ యందు నిలిచి ఉండే కృపను మాకు అనుగ్రహించండి దేవా. ప్రతి పరిస్థితి విషయమై పట్టుదలతో మీ పాదాల వద్ద సాగిలపడి మీకు మొరపెట్టే వారిమిగా మమ్మను సిద్ధపరచుమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ దినమంతా నీ బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి తండ్రి. ప్రియులు చేసే పనులలో తోడయ్యుండి సహాయం చెయ్యండి. వారికి కావలసిన క్షేమాన్ని, తెలివిని, జ్ఞానాన్ని దయచేయండి ప్రవ్వా. అయ్యా, నీ బిడ్డలందరినీ శత్రువుల నుండి, అపాయాలు, ఆటంకాలు, ప్రమాదాల నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ప్రియులు ఉద్యోగ ప్రయత్నం విషయమై వెళ్తున్నారో అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి జాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా.
అయ్యా, అధికారులు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పే జ్ఞానాన్ని, తెలివిని బిడ్డలకు దయచేయండి ప్రవ్వా. మీ చిత్తమైతే ఆ యొక్క ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యి చక్కటి జాబు పొందుకునేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాస్తున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి, రాసే హస్తాల్ని బలపరచండి, మంచి జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే గవర్నమెంట్ జాబుల కొరకు, ప్రైవేటు జాబుల కొరకు ప్రయాసపడుతున్న ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించండి దేవా. మీరే వారిని దీవించండి, మంచి జ్ఞానాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు దేవా ఉద్యోగాన్ని కోల్పోయి బాధపడుచుండగా వారి బాధను మీరు తీర్చండి దేవా. మీ చిత్తమైతే కోల్పోయిన ఉద్యోగం కంటే మరలా శ్రేష్టమైన జాబును బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రస్తుతం బిడ్డలు చేసే ఉద్యోగాలను ఆశీర్వదించండి, వ్యాపారాలను మీరు దీవించండి, వారి చేతి కష్టాన్ని ఫలింపచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డల కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయండి ప్రవ్వా. మీరే వారికి కావలసిన పరలోకపు జ్ఞానాన్ని ధారాళంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చదువుకుంటున్న బిడ్డలందరినీ మీరు కాపాడండి దేవా. స్కూల్స్కు వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. కాలేజీలకు, యూనివర్సిటీలకు వెళ్తున్న బిడ్డలందరినీ మీరు కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం దేవా. అలాగే ప్రవ్వా, ఈ దినమున వివాహ ప్రయత్నం చేస్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీ చిత్తమైతే చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, వివాహాలు జరిగిన తర్వాత ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి. అయ్యా, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు, గొడవలు, విభేదాలు తొలగించండి దేవా. పంతాలు, పట్టింపులను మీరు దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవా, మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. పై చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు ఇతర దేశాలకు, రాష్ట్రాలకు వెళ్లాలని ప్రయత్నిస్తున్న బిడ్డల ప్రయత్నాలను మీరు సఫలపరచండి దేవా. మేలైనది వారికి అనుగ్రహించండి తండ్రి. అయ్యా, పాస్పోర్ట్ వీసా కొరకు బిడ్డలు ప్రయత్నిస్తుండగా మీరే వారికి తోడయ్యుండి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే దేవా అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో అట్టి బిడ్డల్ని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చెయ్యండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహాలు జరగక బాధపడే బిడ్డల విషయంలో మీరే కృప చూపించండి. ఈనాడు ఎంతో మంది తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటున్నారు దేవా. వారి విలువైన జీవితాలను నష్టపరుచుకుంటున్నారు తండ్రి. అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఎందరైతే విడిపోయిన కుటుంబాలుగా ఉంటున్నారో అట్టి వారిని మీరు కలపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా ప్రతి కుటుంబం కుటుంబ ప్రార్థనలు కలిగి ఉండేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సొంత గృహాలు లేక బాధపడుచున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో ప్రియులకు శ్రేష్టమైన చక్కటి గృహాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలు, వివాదాలతోటి ఎంతో కాలంగా బాధపడుచు కోర్టుల చుట్టూ తిరుగుతూ ఆర్థికంగా ఆరోగ్యపరంగా నష్టపోతున్న బిడ్డలందరికీ మీ గొప్ప సహాయాన్ని అందించండి దేవా. బిడ్డలకు న్యాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. వారి కుటుంబ సభ్యులను మీరు ఆశీర్వదించండి. బిడ్డలు చేసే పరిచర్య అంతటిని మీరు దీవించండి తండ్రి. మీరే వారికి కావలసిన ఆరోగ్యాన్ని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వ్యాధి, బాధ, సమస్య, దిగులు ఎలాంటిదైనప్పటికీ మీరే వారికి సంపూర్ణమైన సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. వృద్ధులకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి తండ్రి. అయ్యా, యవ్వనస్తుల భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి దేవా. మీరే వారికి తోడుగా ఉండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రభువా ఎంతో మంది బీదరికంలో ఏమీ లేని వారిగా అణగారిన స్థితిలో జీవిస్తున్నారు దేవా. నిత్యము కన్నీరు కారుస్తూ బ్రతుకుతున్నారు తండ్రి. ఎవరూ లేని వారిగా, ఏ దిక్కు లేని వారిగా నిస్సహాయ స్థితిలో ఉంటుండగా ప్రతి ఒక్కరిని కూడా ఈ సమయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోమని, మీరే వారికి తోడయ్యుండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సువార్త ప్రకటించబడుతుండగా నూతనమైన ఆత్మలు రక్షించబడి మీ సన్నిధికి వచ్చేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. రకరకాల పనుల నిమిత్తం వెళ్తున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. ఈ దినమంతా నీ బిడ్డల్ని మీరు కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తూ, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి.
ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.